Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Mister and Missus Drycleaners. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ శారీ అనేది చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది డ్రై క్లీనింగ్ విషయంలో. వర్కర్కి నేను ఎక్కడైతే మనకి స్టెయిన్స్ ఉన్నాయో అక్కడ కెమికల్ అప్లై చేసి శారీ అనేది డ్రై క్లీనింగ్ చేస్తూ చేసే లోపుగా వేరే కస్టమర్ రావడం వల్ల నేను అక్కడ మాట్లాడేలోపు తనకి చేస్తుంటే ఒక దగ్గర కలర్ ఇంకొక దగ్గర అంటేసింది. తను కూడా భయపడిపోయి అలాగే ఉంచేసింది. దానివల్ల ఇంకొద్దిగా ఎక్కువ స్ప్రెడ్ అయింది. సో నాకు చాలా బాధ అనిపించింది. నేను వెంటనే ఆ కస్టమర్కి కాల్ చేసి ఇలా అయిందండి పరిస్థితి ఇది అని చెప్పాను. మీకు కావాలంటే నేను అమౌంట్ కూడా కట్టిస్తానండి, నా వల్ల మిస్టేక్ అయిపోయిందని నేను చెప్పాను. కానీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మాకు అమౌంట్ ఏమొద్దండి, మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయని చెప్పేశారు. సో వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి డబ్బులు అయితే తీసుకోలేదు. కానీ నాకు మాత్రం చాలా బాధ అనిపించింది. కలర్ అనేది నేను అంటించడం వల్ల చిన్న వర్కర్ చేసిన మిస్టేక్కి. సో నేను అందుకనేసి నెక్స్ట్ శారీకి మాత్రం దగ్గరుండి నేనే స్వయంగా తన చేత చేపించానండి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ మనం వాళ్ళకి అప్పచెప్పేసి ప్రతిదీ మనం చేయలేము. మనం వర్కర్స్ని పెట్టుకున్న వాళ్ళ దగ్గరుండి మనం ప్రతిదీ చేయించుకోవాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళందరూ కూడా వర్క్ వర్కర్స్ దగ్గరుండి చేయించుకుంటేనే వాళ్ళకు కూడా కొద్దిగా భయం ఉంటుంది, నీట్గా అనేది చేస్తారండి మనకి కూడా వర్క్. సో మనం అంత డబ్బులు పెట్టి వాళ్ళని పెట్టుకొని మనం చేయిస్తున్నప్పుడు మనకు కూడా దగ్గరుండి చేయించుకోవడం వల్ల సాటిస్ఫై అవుతాము, నీట్గా శారీస్ అనేవి వస్తాయి కాబట్టి. ఇప్పుడు నేను చేసేటటువంటి శారీ వచ్చేసి డ్రై క్లీనింగ్ అండి. వీటికి హార్డ్ స్టెయిన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో అందుకని నేను మల్టిపుల్ స్టెయిన్ రిమూవర్ అంటే దీంట్లో ఆయిల్ అంటే మల్టిపుల్ అంటే ఎటువంటి స్టెయిన్స్ అయినా క్లీన్ చేసుకోవడానికి మల్టిపుల్ కలర్ స్టెయిన్స్ అనేది నేను ఇక్కడ కెమికల్ యూజ్ చేసేసి ఓ శారీ అనేది వాష్ చేస్తున్నాను. ఇక్కడ తను మళ్ళీ ఒకసారి మొత్తం ఎక్కడైనా స్టెయిన్స్ ఉన్నాయని శారీ చెక్ చేస్తుందండి. ఎక్కడైతే స్టెయిన్స్ ఉన్నాయో మళ్ళీ నేను అక్కడ కెమికల్ అనేది అప్లై చేసి హ్యాండ్తో స్మూత్గా రఫ్ చేస్తూ వాష్ చేపిస్తున్నాను. ఆ కెమికల్ అనేది రిమూవ్ చేపిస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మల్టిపుల్ స్టెయిన్ రిమూవర్ అనేసి ఆ కెమికల్ని యూజ్ చేస్తున్నాను. సో ఎక్కడైతే ఆ స్టెయిన్స్ అనేవి ఉన్నాయో అక్కడ ఆ కెమికల్ అనేది యూజ్ చేసి ఆ స్టెయిన్స్ని తొలగించేస్తున్నామండి. సో ఇలాగా డ్రై క్లీనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు అర్థమవుతుందా, డ్రై వాష్కి డ్రై క్లీనింగ్కి డిఫరెన్స్ ఇదే అండి. డ్రై వాష్ అంటేనేమో శారీని త్రీ ఫోర్ టైమ్స్ కట్టుకున్నప్పుడు మనకి స్వెట్ అనేది పట్టేస్తుంది, శారీ స్మెల్ అనేది వచ్చేస్తుంది. సో మనకి కలర్ పోతుందేమోనన్న భయంతో ఇంట్లో వాష్ చేసుకోకుండా డ్రై క్లీనింగ్స్లో ఇస్తూ ఉంటారు కదా. సో అలాగా మనము వాష్ చేసేటటువంటి దాన్ని డ్రై వాష్ అంటారు. డ్రై క్లీనింగ్ ఏంటంటే పూజలలో కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా మనకి శారీకి ఏమన్నా స్టెయిన్స్ ఉన్నప్పుడు మనం ఆ స్టెయిన్స్ని పర్టికులర్గా ఆ స్టెయిన్స్ని రిమూవ్ చేస్తూ చేసేటటువంటి వాష్ని డ్రై క్లీనింగ్ అంటామండి. ఇదే డిఫరెన్స్ అండి. ఈ పాయింట్ ఒక్కటి మీరు నోటీస్ చేయండి. ఎందుకంటే మనం స్టెయిన్స్కి సపరేట్గా చేస్తున్నాం కాబట్టి కెమికల్ ఎంత పడుతుందో మనకు అర్థం కాదు కాబట్టి మనకి ఇక్కడ డ్రై క్లీనింగ్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి టూ టూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తానండి నేనైతే. మన దగ్గర డ్రై వాష్కి మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తానండి. ఏదైనా మనం కెమికల్ వీటిని అవి కాస్టే ఉంటాయి కాబట్టి మనం వన్ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేస్తాను. డ్రై క్లీనింగ్కి మాత్రం టూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తానండి. సో ఇలాగ శారీ మొత్తాన్ని వాష్ చేశాక మీకు వాటర్ డిఫరెన్స్ అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. శారీని కూడా మనం మూడు బకెట్లలో జాడి చేసుకుంటామండి నీట్గా. ఆ కెమికల్ కూడా ఎక్కడా లేకుండా శారీకి అనేది నీట్గా జాడించేసి పాలిషింగ్ అండ్ షైనింగ్ అనేది కూడా మనం మాన్యువల్గానే పెట్టేసుకొని నీట్గా నీడ ఉండే ప్లేస్లో మనం శారీని అనేది ఆరబెట్టేసుకుంటామండి. ప్రాసెస్ అంతా ఇలా ఉంటుందన్నమాట. మీకు డ్రై వాష్కి డ్రై క్లీనింగ్కి డిఫరెన్స్ అనేది అర్థమైందని అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఎందుకంటే నేను ఇక్కడ మీకు డ్రై క్లీనింగ్ చేసి స్టెయిన్స్ ఎలా రిమూవ్ చేశాను అనేది చూపెట్టాను కాబట్టి మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరికొంతమందికి యూజ్ అవుతుందండి. ఎందుకంటే డ్రై క్లీనింగ్ సెంటర్లలో ఇస్తే అసలు వాళ్ళు వాష్ చేస్తారా చేయరా అనే చిన్న చిన్న డౌట్స్, తర్వాత శారీస్ ఖరాబ్ చేస్తారేమోనన్న డౌట్ ఉంటుంది కదా. సో అలాంటి డౌట్స్ అన్నీ మీకు ఇక్కడ అప్కమింగ్ వీడియోస్లో కూడా మీకు క్లారిటీ అయిపోతాయి. ప్రతి వీడియో నేను మీకు వీడియో అనేది డౌన్లోడ్ వీడియో షూట్ చేసి మీకు నేను కంపల్సరీగా ప్రతి వీడియో అంటే dry cleaning, dry wash, rolling, polishing, తర్వాత మనం మిషన్లో పెట్టేటప్పుడు ఎలా చేస్తాము, మాన్యువల్గా ఎలా చేస్తాము, ప్రతిదీ నేను మీకు షేర్ చేస్తానండి. అందుకని మీరు లైక్ చేయటం వల్ల ఏంటంటే యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అనేది చేస్తుంది. దీనివల్ల డ్రై క్లీనింగ్ వాళ్ళకు కూడా బ్యాడ్ నేమ్ లేకుండా గుడ్ నేమ్ అనేది ఉంటుందండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మీకు వాటర్ డిఫరెన్స్ అనేది కూడా చూపిస్తున్నాను. అంటే ఫస్ట్ మనం కెమికల్లో వాష్ చేసినప్పుడు కలర్ అనేది చాలా మైల్డ్గా పోయింది. నెక్స్ట్ జాడిచ్చినప్పుడు ఒకలాగా, రెండో దాంట్లో ఒకలాగా, మూడో దాంట్లో ఒకలాగా చాలా మైల్డ్గా పోయింది. ఒకదాని కలర్ ఒకటి కూడా మనకు అంటలేదు. ఇక్కడ శారీ పిక్ చూసేసేయండి. ఎండింగ్లో నీడకి శారీ ఆరేసిన దాంట్లో మీకు ఎక్కడ స్టెయిన్స్ అనేవి లేవు కదా. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching అండి. Please thank you for watching. Keep smiling. Bye.